చాలామంది మాకైతే నోటిఫికేషన్ రాలేదని చెప్పి చాలామంది అంటున్నారండి, కామెంట్ చేస్తున్నారు, అలాగే కనిపించినప్పుడల్లా అడుగుతున్నారు. మరి మీకు నోటిఫికేషన్ అయితే ఎందుకు రావట్లేదు అయితే నాకైతే అర్థం కావట్లేదండి. ప్రతిరోజు కూడా రోజు తెప్పించిన రోజు వీడియో కంపల్సరీ పెడుతున్నాము, కానీ నోటిఫికేషన్ అనేది చాలామంది రాలేదని చెప్తున్నారు. మా ఊర్లో గ్రౌండ్లో కూడా చాలామంది నోటిఫికేషన్ రాలేదు, వీడియోలు పెట్టలేదు అడుగుతున్నారు. నేనైతే వీడియోలు కంపల్సరీ పెడుతున్నాను, మరి వీడియోలు నోటిఫికేషన్ ఎందుకు రావట్లేదు కూడా నాకైతే పూర్తిగా అర్థం కావట్లేదు. అది మా దురదృష్టమో మా కర్మ మాకు అర్థం కావట్లేదు. అలాగే చాలామంది నోటిఫికేషన్ రాలేదంటున్నారు కదా, దయచేసి ఒకసారి మీరు మళ్ళీ సబ్స్క్రైబ్ బటన్ దగ్గర పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కానీ అక్కడ నొక్కి ఆల్ అని బటన్ నొక్కండి. దయచేసి మళ్ళీ మీకు నేను చేసిన ప్రతి వీడియోలో కూడా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. చూసేవారే కాదండి, యూట్యూబ్ కూడా మమ్మల్ని చా చాలా చిన్న చూపు వస్తుంది. ఎందుకంటే మా వీడియోలు ఎప్పుడు కూడా బూస్టింగ్ చేయట్లేదు, రికమెండేషన్ చేయట్లేదు, అలాగే వ్యూస్ కూడా పెద్ద రావట్లేదు. అది మా దురదృష్టమో మా కర్మ మాకేటైతే ఏం తెలియదు. కానీ మా ఛానల్ పెట్టి అయితే త్రీ ఇయర్స్ అవుతుందండి. ఈ త్రీ ఇయర్స్లో సిక్స్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కనీసం సిక్స్టీన్ థౌజండ్ మెంబర్స్లో కనీసం ఎయిట్ థౌజండ్ చూసినా సరే మాకు అద్భుతమైన లైఫ్ ఉన్ను, మాకు ఫ్యూచర్ ఉన్ను. కానీ మా కర్మ అది మాకైతే వెళ్ళట్లేదు. మా వీడియో పెట్టిన తర్వాత రెండు మూడు గంటలు అయితే కానీ రికమెండేషన్ చేయట్లేదు. అప్పుడు దాకా మాత్రం ఇరవై మందికి ముప్పై మందికి మాత్రమే యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది. మీరైనా సరే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.